కలిసి ఉంటే కలదు సుఖమని పెద్దలు ఊరికే అన్నారులా లేదు, గిట్లాంటి కుటుంబాలను ఎన్నో చూసిలు కాబట్టి అన్నారు. ఇక్కడ మేము ముగ్గురమే, కానీ ఇంత ముందుకు 30 మంది ఉన్నా సరే ఒక్కొక్కరు ఒక్కొక్క చెయ్యి వేసిందంటే పండుగ చిడిమలే వెళ్ళిపోతుంది. ఇక మా ఇంట్లో ఉన్నది మేము నలుగురమే. ఇక పండుగ అంతా అయిపోయినాక మాకెందుకో కానీ గిట్లుంటాయి. కానీ ఇక పండుగ అయితే ఏం చేసుకోలేదు. పండుగ అంతా అయిపోయిన తర్వాత ఇక గియ్యాలనైతే మొదలు పెట్టేసినాం. ఇక ముందుగాల ముందుగాల ఇక మా ఆయనకు స్వీట్ అంటే చాలా ఇష్టం కదా, ఇక స్వీట్తోనే మొదలు పెట్టాలని ఇక ఇట్లా గరియలు చేయడం అయితే ప్రారంభించినాం. మరి నేను ఒక్కదాన్నే చేయాలంటే నా వల్ల అవుతుందా? అవి చేసుడు కాల్చుడు తినేదాకా ఉండాలంటే దాని మీద విరక్తి పుట్టాలి, చేసేటోళ్ళకు పానం కుసుకుసు మనాలి. ఇక అందుకోసమనే మా ఆయన మా పాప నాకు హెల్ప్ చేస్తూ ఉన్నారు. ఇక మా బాబు వచ్చిండు అనుకోని కళ్ళం కళ్ళం చేస్తాడు. వద్దురా బాబు అని అంటే మీరు ఇంత పని చేస్తారా, మీరు చేసే పనిని నేను రికార్డ్ చేస్తా అని మాకు చెప్పకుండా చేయకుండా మమ్మల్ని రికార్డ్ చేసుకుంటా మంచిగా సర్ప్రైజ్ చేసిండు. ఎంతైనా మనిషికి ఒక పని చేసుకుంటేనే కదా ఇల్లు వెళ్తుంది. మీరు చేస్తారా మరి మీ వాళ్ళ?